బైబిల్లో ఒక మాట చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. ఇశ్రాయేలు ప్రజలతో మోషే గారు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు ఎటువంటి వాడు అంటే, మీ దేవుడైన యెహోవా ఐగుప్తులో మీ కన్నుల ఎదుట చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనను శోధనలలోను సూచక క్రియల్లోనూ మహత్కార్యములలోను యుద్ధముతోనూ బాహుబలముతోనూ చాచిన చేతితోనూ మహాభయంకరమైన కార్యములతోనూ ఎప్పుడైనా వచ్చి ఒక జనములో నుండి తన కొరకు ఒక జనమును తీసుకొన యత్నము చేసిన దేవుడు అనబడిన వాడు ఉన్నాడా అని ప్రశ్న వేశాడు. ఒక జనములో నుండి ఒక జనమును ఆయన తీసుకొన్నాడు. ఈ మదనపల్లి పట్టణంలో చాలామంది జనమున్నారు. ఆ జనములో మనల్ని జనముగా ఆయన తీసుకొన్నాడు. మహత్కార్యాలు చేసి, అద్భుతాలు చేసి, సూచక క్రియలు చేసి, యుద్ధము చేసి ఆయన ఒక జనములో నుండి మనల్ని ఒక జనముగా తీసుకొన్నాడు. అంత గొప్ప దేవుడు ఆయన. అదే అధ్యాయము నాలుగు ముప్పై ఒకటో వచనాన్ని చదువుతాను, గమనించాలి. ముప్పై ఒకటో వచనం, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. ఎంతమందికి చేతులు ఉన్నాయి? నాకున్నాయి చేతులు. దేవుడు ఎందుకు ఈ చేతులు ఇచ్చాడంటే మనం పని చేయటానికి అని అనుకుంటాం, తినటానికి, రాయటానికి, ఏదో కొన్ని కార్యక్రమాలు చేయటానికి. అవి నిజమే. అయితే దేవుడు ఈ చేతులు ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఒక జనములో నుండి ఒక జనమును ప్రత్యేకపరుచుకొని ఆ జనములో ఉన్న మనల్ని కనికరము చూపెట్టి ఆయన మన చేతిని పట్టుకొని ఆయన విడువడు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన చేతిని పట్టుకొని విడువడు ఆయన. నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను చెయ్యి విడువడు. ఒక జనంలో నుండి ఒక జనమును తన కొరకు ఏర్పాటు చేసుకొని వారి పట్ల కనికరాన్ని చూపెడుతూ వారి చేయి పట్టుకొని ఆ చేతిని ఆయన విడువడు.
అనేక పర్యాయాలు మనకు లోకంలో జరిగే పరిస్థితులను బట్టి మనం చాలా భయపడుతూ ఉంటాం, దిగులు పడుతూ ఉంటాం. నా పరిస్థితి ఏమవుతుందో, లేక ఈ అనారోగ్యము ద్వారా నేనేమైపోతానో, లేక నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో, ఈ రీతిగా మనం భయపడుతూ ఉంటాం. బైబిల్ చెప్తుంది, నీ దేవుడైన యెహోవా కనికరం గలవాడు. మరచిపోవడం మనకు సహజమే, అయితే దేవుడు మరచిపోడు. ఆయన మన పట్ల కనికరము చూపెట్టాలని, ఆ తరువాత మన చెయ్యి విడిచిపెట్టకుండా ఉండాలని, మనల్ని నాశనంలోకి నడిపించకుండా, మనల్ని నాశనం చేయకుండా మన పితరులతో చేసిన నిబంధనను మరిచిపోడాయన. దయచేసి గమనించాలి. ఎన్నో పర్యాయాలు మనం అనుకుంటాం, నాశనం అయిపోయింది నా ఇల్లు, నాశనం అయిపోయింది నా జీవితం, నా భర్త ఇప్పుడు లేడు, చనిపోయాడు, నేను నాశనమైపోయాను, నా బిడ్డల పరిస్థితి పూర్తిగా పాడైపోయాది, నాశనమైపోతున్నా, మా వ్యాపారం తగ్గిపోయాది, నాశనమైపోతామేమో, మా వ్యవసాయం కూడా పాడైపోయాది, నాశనమైపోతామేమో. ఎన్నో పర్యాయాలు మన కళ్ళ ముందు నాశనం తిరుగుతూ ఉంటుంది, మన చుట్టూ నాశనం తిరుగుతూ ఉంటుంది. ఎంతటి వాడైనా ఆ నాశనం ఒక వ్యక్తిని కలవరపెడుతూ ఉంటుంది. ప్రభు అంటాడు, నేను కనికరం గలవాడను, నేను నీ చెయ్యి విడిచిపెట్టను, నిన్ను నాశనము చేయను. ఎందుకంటే మీ పితరులతో నేను చేసిన నిబంధనను మరచిపోను. మీలాగా మరిచిపోయే ఆ గుణం నాకు లేదు. నాకన్నీ తెలుసు, నేను జ్ఞానవంతుడను, జ్ఞానం కలిగిన వాడను, కాబట్టి నేను ఏదీ మరిచిపోను అని ప్రభు చెప్తాడు. చాలా పర్యాయాలు మనమే ప్రభుని మరిచిపోతాం. ఆయన చేసినటువంటి గొప్ప గొప్ప మేళ్ళు మనం మర్చిపోయి చిన్న చిన్న బాధలన్నీ కూడా తలంచుకొని, అయ్యో నాకు ఇన్ని బాధలు వచ్చాయి, దేవుడు నన్ను మర్చిపోయాడు అనేటటువంటి ఆలోచన మనకు కలుగుతుంది. దయచేసి గమనించాల్సింది, ఆ కృపగల దేవుడు ఎప్పుడు కూడా నిన్ను మరచిపోడు. నాకున్న ధైర్యం అదొక్కటే, నన్ను మరిచిపోడు ఆయన. అగ్ని గంధకం సారీ అగ్ని మండల్లో పడిన షడ్రక్ మేషక్ అబేద్నెగోలను వారికి సంబంధించిన ప్రజలు ఇంకా లేరు వారు అని మర్చిపోవాల్సిందే ఇంక వాళ్ళను అనుకున్నారు.
దేవుడు మర్చిపోలేదు. ఆ మంటల్లోకి దిగి ఆ మంటల ఆ మంట ద్వారా వారికి కలిగే నాశనం తాకకుండా వారితో పాటు కలిసి తిరుగుతూ ఉన్నాడు. వారు వేసింది ముగ్గురినే, అయితే నాలుగవ వాడు దేవదూత ముఖం లాగా ఉంది. ఆ నాశనానికి ఆయన వారిని అప్పగించలేదు. ఈ సంఘటన, సింహాల బోనులో వేయబడిన సంఘటన నాకు అవసరమా, నీకు అవసరమా? దేవుడు నాశనం చేయడు అనటానికి మనందరము తెలుసుకోవటానికి ఆ చక్కటి సంఘటన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాశాది. ధైర్యం తెచ్చుకోవాలి, ధైర్యం తెచ్చుకోవాలి. నా దేవుడు కనికరం గలవాడు, నా దేవుడు నా చేయి విడిచిపెట్టాడు, నా దేవుడు నన్ను నాశనానికి అప్పగించాడు. ఎందుకంటే నా పితరులతో చేసిన నిబంధన ఆయన మరిచిపోయే దేవుడు కాదని. అంత జాగ్రత్తగా ప్రభు మనల్ని కాపాడేటటువంటి దేవుడు. దేవుని బిడ్డలు ఎప్పుడూ కలవరపడకూడదు, ఎప్పుడూ కలవరపడకూడదు. సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత ఎంత నమ్మకంగా మనం బ్రతుకుతామో, ఎంత లోబడి బ్రతుకుతామో, ఎంత విధేయత కలిగి బ్రతుకుతామో, ఎంత పరిశుద్ధత కలిగి బ్రతుకుతామో, దానికి తగినంతగా దేవుడు మనల్ని వృద్ధి చేస్తూ వస్తాడు. దేవుడు మనల్ని అభివృద్ధి చేస్తూ వస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయవంతుడైన దేవుడు. చాలామంది చెప్తూ ఉంటారు, నా పరిస్థితి ఏమి, నా గతి ఇట్లా అయిపోయాదని. ఆ నీకొచ్చినటువంటి ఆ దీనమైన పరిస్థితిని బట్టి తెలుసుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు అన్యాయస్తుడు కాదు. మరి నాకెందుకు ఈ పరిస్థితి కలిగిందంటే ఆయనకు లోబడలేదు, నువ్వు ఆయనకు విధేయత చూపెట్టలేదు, ఆయన కోరుకున్నంత పరిశుద్ధత నీలో కనిపించలేదు. అందుకేనేమో ఆయన నీ మీద కనికరం చూపెట్టలేదు, అందుకేనేమో ఆయన నీ చేయి విడిచిపెట్టాడేమో, అందుకేనేమో నీ చుట్టూ నాశనం తిరుగుతూ ఉంది. దేవుని పిల్లలుగా గమనించాల్సింది, దేవుడు దేవుడే. ఆయన ఎప్పుడు మాట తప్పడు, ఆయన అబద్ధం చెప్పడు, ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన చేసిన వాగ్దానం విషయంలో అవును అని అంటాడు. కాబట్టి ఈ రోజున ఎవరైనా ఏ దీన పరిస్థితిలో ఉండి నాకే ఎందుకు ఇలాగ జరిగింది అనే ఆలోచన ఉంటే రెండవ ఆలోచన కూడా చెప్తాను. నీవు దేవునికి లోబడు, దేవునికి విధేయత చూపెట్టు, దేవుని ఎదుట పరిశుద్ధంగా జీవించు. దేవునికి లోబడు అంటే ఆయన వాక్యానికి లోబడు. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ ఆయన వాక్యానికి లోబడాలి.
దైవ సేవకునికి లోబడాలి, దేవునికి లోబడాలి. ఈ కార్యాలు మనం చేయగలిగితే విధేయత దానంతట అదే మనలోకి వస్తుంది. పరిశుద్ధత దానంతట అదే మనలోకి వస్తుంది. మనల్ని దేవుడు మన పట్ల కనికరం చూపెట్టలేదంటాడు. వెంటనే ఆయన నీలో కలిగిన మార్పును చూసి ఆయన కనికరపడి ఆయన విడిచిపెట్టిన చేతిని తిరిగి పట్టుకొని నీ చుట్టూ తిరుగుతున్నటువంటి నాశనాన్ని ఆయన ప్రక్కకు పొమ్మని చెప్తాడు. దేవుడాయన, దేవుడాయన, దేవుడు. ఆ గొప్ప దేవుడు ఎప్పుడు కూడా మనకు అన్యాయము చేయువాడు కానే కాదు. నా మాట అర్థమైన ప్రతి బిడ్డ ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఆ కృపగల దేవుని సన్నిధానంలో ఎప్పుడు ఆయన మనస్ఫూర్తిగా మనం వెంబడించేటట్టుగా ఉండాలి. మనస్ఫూర్తిగా మన హృదయపూర్వకంగా ప్రభుని మనం వెంబడించేవారుగా ఉండాలి. సంకోచించకూడదు. ఎప్పుడు కూడా దేవుని అనుమానించకూడదు. ఎప్పుడు దేవుని కార్యాల మీద సందేహాన్ని కలిగి ఉండకూడదు. నా ప్రభు ఈ కార్యాన్ని చేయగలడనే మంచి నమ్మకంతో మనం బ్రతకటానికి నేర్చుకోవాలి. దేవుడు అప్పుడు ఖచ్చితంగా మన కార్యాలను చేయటానికి ఆయన శక్తిమంతుడు. దేవుడు చాలా మంచి దేవుడు. హల్లెలూయా. దేవుడు కనికరం చూపెట్టేవాడు. దేవుడు మన చేతిని పట్టుకుని నడిపించేవాడు. దేవుడు మనల్ని నాశనమునకు అప్పగించని వాడు. ఎందుకంటే ఆయన దేవుడు, ఆయన సజీవుడు. ఎందరో దేవుళ్ళు అనబడిన వారు చనిపోయి ఇంకా సమాధిలో ఉన్నారు. నా యేసు ఒక్కడే సమాధిని గెలిచినవాడు. మరణమా నీ ముల్లెక్కడా, మరణమా నీ విజయం ఎక్కడా అని సవాలు చేసినవాడు. దేవుడు కనికరం చూపెట్టేవాడు.